హాయ్ హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ ఉన్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక ఓల్డ్ బిల్డింగు అండ్ కొబ్బరి తోటతో అయితే మేము ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఇది ఏంటి ఎక్కడ అని డీటెయిల్స్ చెప్తాను చూడండి. ఇది చాలా old building friends. Only site cost మాత్రమే, బిల్డింగ్ అయితే పనిచేయదు. రోడ్డు పాయింట్లో ఉంది. మొత్తం టోటల్గా ఇది 73 సెంట్లు అండి. అంటే వెనకాల కొబ్బరి తోట ఉంది. చూసారు కదా, రోడ్డు కూడా మీకు చూపిస్తున్నాను నేను. రోడ్డు పాయింట్ అనమాట. ఇది మీకు అపార్ట్మెంట్ కానీ విల్లా కానీ చాలా బాగుంటుందండి. వీళ్ళైతే టోటల్గా మనకి బిల్డింగు ప్లస్ ఏంటి తోట కూడా కలిపి ఇచ్చేస్తామంటున్నారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాల్ చేయండి. మంచి ప్రైమ్ లొకేషన్ ఫ్రెండ్స్. Konaseema కదా, చాలా బాగుంటుంది. అంత కొబ్బరి తోటలే ఉంటాయి కదా, మీకు తెలియంది ఏమీ కాదు కదా. చూసారు కదా బిల్డింగ్ అయితేనే పూర్వం కట్టుబడింది. ఒకసారి మీరు బిల్డింగ్ చెక్అవుట్ చేసుకోండి, నేను చూపిస్తూ ఉంటాను. అంటే పెంకుటిల్లు అండి అది. పెంకుటిల్లు అయితే మనకు ఉండడానికి అయితే పని చేయదు, కట్టి చాలా సంవత్సరాలు అవుతుంది. ఇంకెందుకంటే మనకి సైట్ కాస్ట్ మీద మనం తీసుకోవచ్చు. ఇక్కడ వరకు ఇది బిల్డింగ్, ఒక ఓల్డ్ బిల్డింగ్ ఉంది ఇందులోని. ఆ తర్వాత ఇదంతా కూడా కొబ్బరి తోట అనమాట అండి. అంతేకాకుండా ఈ హౌస్ పెంకుటిల్లుకి పక్కన కూడా మనకి ట్రాక్టర్ ఉండడానికి పెట్టుకోవడానికి షెడ్ కూడా ఇచ్చారండి. అలా కూడా మనకి దారి ఉంది, అది కూడా చూపిస్తాను మీకు నేను. అయితే ఇంక మీకు ఓన్లీ సైట్ కాస్ట్ మాత్రమే చెప్తున్నాను చూడండి. ఇలాంటి సైట్లు మన దగ్గర ఇంచుమించుగా ఒక 10-15 వరకు ఉన్నాయండి. చూడండి, మీలో ఎవరికైనా కావాలనుకుంటే చూడండి. ఇదిగోండి, ఇదంతా కూడా మనకి ఏంటంటే కొబ్బరి తోట పెట్టుకో, సారీ ట్రాక్టర్ షెడ్లా ఉంటుంది అనమాట. ఇది పెంకుటింటికి పక్కన ట్రాక్టర్ షెడ్ అనమాట అండి. ఇది ఈ పెంకుటిల్లు వెనకాల కొబ్బరి తోట టోటల్గా మీకు 73 సెంట్లు ఫ్రెండ్స్. రోడ్డు కూడా చూపిస్తున్నాను చూడండి మీకు. మీలో ఎవరైనా ఫ్రెండ్స్ ఈ సైట్ మొత్తం తీసుకుని అపార్ట్మెంట్ ప్లాన్ చేసుకోవచ్చు, లేదంటే విల్లాస్ ప్లాన్ చేసుకోవచ్చు, లేదు మేము ఇన్వెస్ట్ చేసుకుంటాం కొబ్బరి తోట కిందే ఉంచుకుంటామన్నా కూడా మనకి పర్ మంత్ వచ్చి ఇన్కమ్ అయితే బాగానే వస్తుందండి. ఏంటంటే వీళ్ళు సేల్స్ పెట్టడం వల్ల మనకైతేనే ఇక్కడ చూసారా బావి నుయ్యి ఉందన్నమాట. సేల్స్ పెట్టడం వల్ల పెద్దగా కేర్ తీసుకోక కొబ్బరి తోట వదిలేశారు. అయినా కూడా పర్ మంత్ వచ్చి 5,000 6,000 అట్లా వస్తుందట దిగుబడి అమౌంట్ అండి. ఇంకా మనం కేర్ తీసుకుని కొబ్బరికి సంబంధించి మనం ఏం కొబ్బరి చెట్లకి పెడుతుంటాం కదా ఫుడ్ అనేది, మందు ఏదో మందు అది పెడతా ఉంటారు.
అట్లా మనం కేర్ తీసుకుని పెట్టుకుంటే కనుక ఒక 10-15 వేల వరకు దిగుబడి రావచ్చు అనమాట అండి. సో ఏదైనప్పటికీ కూడా ఇన్కమ్ అయితే బాగానే ఉంటుందని టోటల్గా చెప్పవచ్చు ఫ్రెండ్స్. చూసారు కదా, ఆ గోడ దగ్గర నుంచి ఎదురు మనకు కనిపించేంత వరకు కూడా ఇందులో సైట్ అండి ఇది. 73 సెంట్లు, సెంట్ వచ్చి 2 లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నెగోషియబుల్ ఉంటుంది, మీకు నచ్చితే మాట్లాడవచ్చు. ఓకేనా? అంటే మీకు ఎంతవరకు ఉందని చెప్పి సరిహద్దు మరి ఒకసారి చూపిస్తున్నాను చూడండి. కొబ్బరి తోట అనేది ఫ్రెండ్స్, ఒకవేళ మీరు ఇల్లు కూడా తీసుకుని కొబ్బరి తోట ఒకటి మీరు అలా ఉంచుకుని ఎదురు కూడా మీరు బిల్డింగ్ కట్టుకుంటే చాలా బాగుంటుందండి. సరే, సైట్ మొత్తం చూస్తే మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది అనమాట. లేదు మాకు వీడియోలో అర్థం కాలేదు అనుకుంటే కనుక లైవ్లో కూడా చూడొచ్చండి. మీరు ఫోన్ కాల్ చేయండి, నేను తీసుకెళ్ళి చూపిస్తాను సైట్ అయితే మీకు. చూడండి ఫ్రెండ్స్, తక్కువ రేటుకే వస్తుంది మనకి. ఎందుకంటే ఆ ఏరియాలో సెంటు వచ్చి మనకి 4 లక్షలు 3 లక్షలు అట్లా ఉంది, కానీ వీళ్ళు 2 లక్షలకి ఇచ్చేస్తున్నారు. సో మీలో ఎవరికైనా నచ్చితే కనుక ఇంక రాయ సరిహద్దు అనమాట అండి. నచ్చితే ఒక్క ఫోన్ కాల్తో సైట్ మీ సొంతం చేసుకోండి. ఒక్క ఐడియా జీవితం మార్చేస్తుంది. అలాగే ఒక్క ఫోన్ కాల్ మీకు సైట్ మీ సొంతం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఒకవేళ బిల్డింగు పెంకుటిల్లు కదా, ఓకే పర్వాలేదు అనుకుంటే మీరు కొంచెం పెట్టుబడి పెట్టుకుని మీరు చేసుకోవచ్చు ఫ్రెండ్స్, పర్వాలేదు, ప్రాబ్లం ఉండదు. రెంట్కి ఇచ్చుకున్న రెంట్లు వస్తాయి, లేదంటే లేదు పడగొట్టేసి మేము కట్టుకున్నామన్నా కూడా మీకు మంచి బిల్డింగ్ అయితే అవుతుంది. కొబ్బరి తోట మీరు అట్లానే ఉంచేసుకోవచ్చు, మీ ఇష్టం ఫ్రెండ్స్. కొనుక్కున్న తర్వాత మీ ఇష్టం కదా. వీళ్ళు ఏంటంటే వేరే ఊరు వెళ్ళడం వల్ల మొత్తం సేల్స్ పెట్టారనమాట. అందు గురించి ఇంకా వీళ్ళు ఏమీ పనులు అయితే చేయించలేదు, వదిలేశారు. సో మీరు అయితే తీసుకుని అక్కడే ఉంటారా, లేక మీరు వేరే పక్క ఊర్లో ఉండి మీరు రెంట్కి ఇచ్చుకుంటానంటే కనుక కొంచెం పెట్టుబడి పెట్టుకోండి. కొబ్బరి తోట వచ్చి దిగుబడి వస్తుంది పర్ మంత్. చూసుకోండి ఫ్రెండ్స్, చాయిస్ is your. అంటే 73 సెంట్లు ఫ్రెండ్స్, 73 సెంట్లు రోడ్డు పాయింట్లో ఉంది. చూడండి మొత్తం వీడియో ఒకసారి చెక్అవుట్ చేసుకోండి, నచ్చిందంటే ఫోన్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. సో వీడియోస్ పెట్టడం అయితే కొంచెం లేట్ అవుతుంది ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి.
కానీ డైలీ వస్తుంది.
అమ్మా చెప్పమ్మా, ఇక్కడ నుంచి వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తాయి ఫ్రెండ్స్.
ఏం లేదండి.
మీకు హౌస్ కావాలన్నా, kakinadaలో హౌస్లు కావాలంటే మంచి ఏరియాలో లొకేషన్, మీకు ఏ లొకేషన్ కావాలో మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్. లేదు అంటే ఒక ఫోన్ చేయండి. మంచి మంచి ఏరియాలో అయితే మంచి మంచి బిల్డింగ్లు ఉన్నాయి, లో కాస్ట్ హై కాస్ట్ కూడా ఉన్నాయి. అలా వీడియో పెట్టలేదు బిల్డింగ్లు లేవని మీరు అనుకోవద్దు, అన్ని బిల్డింగ్లు మన దగ్గర ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియోస్ పెడితేనే బిల్డింగ్లు ఉన్నట్టు కాదు, వీడియోస్ పెట్టకపోయినా కూడా మన దగ్గర మంచి మంచి బిల్డింగ్స్ ఉన్నాయి, చూడండి. మీరు ఫోన్ చేయండి, మేము తీసుకెళ్ళి విజిట్ పెడతాం. మీకు నచ్చితే పర్చేస్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఆల్ ఏరియాస్ అయితే అవైలబుల్ ఫ్రెండ్స్, మనకి సైట్లు అయితే ఆల్ ఏరియాస్ అవైలబుల్. ఎక్కడ సైట్లు కావాల్సిన, స్థలాలు కావాల్సిన, ఇల్లు కావాల్సిన కూడా ఎక్కడైనా సరే మనం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. మీరు ఇబ్బంది